Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను చాలా తక్కువ బడ్జెట్లో మంచి మంచి వీడియోస్ అయితే పెడుతున్నాను. ఇవాళ మీరు చూడొచ్చు, మనకి ఏదైతే ఈ బిల్డింగ్ కనబడుతుందో దీని దగ్గర నుంచి బ్యాక్ సైడ్ నుంచి 60 ఫీట్ రోడ్ హైవే మీద నుంచి ఉంటుంది. అది డైరెక్ట్ బెంగళూరు హైవే మీద నుంచి మనకు ఎస్ఈజెడ్కి వెళ్ళడానికి రోడ్ అనమాట. సో ఈ ఎస్ఈజెడ్ ఇక్కడ నుంచి 1 km distance లోనే ఉంటుంది. అక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది మనకు ఆ పక్కనే. అయితే ఈ కన్స్ట్రక్షన్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి. ఇక్కడ మొత్తం మనకు చూడొచ్చు, ఎస్ఈజెడ్ అంతా మనకు నీట్ గా కనబడుతుంది. ఇండస్ట్రియల్ ఏరియా అనమాట, గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అంటారు. మనకు పక్కనే 100 ఎకరాల యూనివర్సిటీ కూడా ఉంటుంది. ఈ చుట్టుపక్కల ఇది మొత్తం కలిపి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్, 100 ఎకరాల మంచి డిటిసిపి లేఅవుట్ అనమాట. అయితే ఇక్కడ మనకు 33 ఫీట్ల రోడ్డుకి అయితే మనకు ఒక మంచి ప్లాట్ అయితే వచ్చేసింది. ఇవి యాక్చువల్ గా 4 ప్లాట్లు కలిపి ఉన్నాయన్నమాట. ఇవి మొత్తం ఇది 3650 3650 సైజ్ వచ్చేసి. సో అలా ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు రెండు ఉన్నాయి, 3650 3650, 200 200 గజాలు, 400 గజాలు ఈస్ట్ ఫేసింగ్ లో. బ్యాక్ సైడ్ సేమ్ సైజులో 400 గజాలు వెస్ట్ సైడ్, వెస్ట్ ఫేసింగ్. రెండు సైడ్లో చూస్తే మనకు 33 ఫీట్ల రోడ్ ఉందన్నమాట. డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ ఇది. మీకు కావాలంటే ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా అయిపోయింది అనమాట. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, రోడ్ కటింగ్ అయిపోయింది, మొత్తం పార్కులు కూడా డెవలప్మెంట్ చేశారు. అక్కడ చూడొచ్చు మొత్తం పార్కులు కూడా. సో ఓవరాల్ గా మంచి లొకేషన్ లో జస్ట్ మనకు హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. మంచి ఫామ్ హౌస్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ పనిచేస్తుంది. వెరీ చీప్ రేట్ అనమాట. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.